కుల నిర్మూలన వ్యతిరేక పోరాట సంఘం karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు సీజేఐపై జరిగిన దాడిని నిరసిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే దాడికి పాల్పడ్డ సదరు వ్యక్తిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కళ్లకు నల్లగుడ్డ కట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ నాయకులు తిప్పారపు కుమార్ మాట్లాడుతూ సనాతన ధర్మం పేరిట సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్పై జరిగిన దాడిపై ప్రధాని మోడీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి శ్రీకాంత్ మాట్లాడుతూ వెంటనే సీజీఏ దాడికి పాల్పడ్డ సంఘటనపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి చీఫ్ జస్టిస్ గవాయ్ పైన సనాతన ధర్మం పేరుతోని దాడి చేయడాన్ని ఈరోజు కేవీపీఎస్ ఎస్ఎఫ్ఐ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు కొనసాగించడం అనేటువంటి జరుగుతుంది. ఈరోజు ప్రజాస్వామ్య హక్కులపైన మతం పేరుతోని, సనాతన ధర్మం పేరుతోని దేశంలో మూక దాడులు, మతోన్మాద దాడులు అనేటటువంటిది ఈ బీజేపీ పాలనలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేశంకే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తి ఈ దాడిని ఎదుర్కొన్నాడంటే ఈరోజు సామాన్యమైనటువంటి ప్రజలు, సామాన్యమైనటువంటి పౌరులు, ఈరోజు అణగారిన వర్గాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఈరోజు మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే సుప్రీం జడ్జి పైన జరిగినటువంటి దాడి పైన ఆ చేసినటువంటి దాడికి నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సుప్రీంకోర్టు న్యాయమూర్తి జడ్జి పైన ఈరోజు జరిగిన దాడికి ఎస్ఎఫ్ఐగా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో అత్యున్నతమైన స్థానంలో ఉన్న జడ్జి పైన ఈరోజు షూ విసరడానికి ప్రయత్నించిన ఆయన పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశానికి ఈరోజు జడ్జి ఒక ఉన్న ఆయన పైన ఈరోజు దాడులు జరుగుతాయి. ఈ దేశంలో సామాన్య ప్రజలకు ఈరోజు కనీసమైన ఈరోజు లేకుండా పోతుంది, రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ఏదైతే ఆ దాడి చేసిన ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.